హలో అండి. ఈరోజైతే మనం ధర్మవరం వచ్చామండి. ధర్మవరంలో శ్రీ సత్య సిల్క్స్‌కి అయితే వచ్చాము. తనొచ్చేసి ఓబులేస్ గారండి. నమస్తే అమ్మా.
నమస్తే.
ఓకే. ఇక్కడ చూడండి, వీళ్ళ షాప్‌లో ఏంటంటే పట్టు పావడాస్ అండి. పావడాస్ వచ్చేసి మనకి 0 సైజ్ అంటే 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి 0 టు 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి ఫ్రీ సైజ్ వరకు కూడా అన్ని టైప్స్ ఆఫ్ పట్టు పావడాస్ అయితే దొరుకుతాయండి. పట్టు లంగాలు. చూడండి, మంచి మంచి కాంబినేషన్స్‌లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రైసింగ్ అదంతా కూడా మన ఫుల్ వీడియోలో ఉంది. సో, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియో అయితే. మనం వీటితో పాటు శారీస్ కూడా చూపిస్తాము. వీళ్ళ దగ్గర పట్టు శారీస్ ఉంటాయి. పట్టు పావడాస్ ఉంటాయి. అంటే శారీస్ కూడానండి మనకి ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉన్నాయమ్మా?
శారీస్ అంతా హోల్‌సేల్ ప్రైజే ఉంటుంది మేడం. ఆల్మోస్ట్ మన దగ్గర 2000 నుంచి ఉన్నాయి. 2000 నుంచి 25,000 వరకు ఉన్నాయి. సో, పౌడర్స్ కూడా ఆల్మోస్ట్ 900 నుంచి 9,000 వరకు ఉన్నాయి మేడం.
పావడాస్?
పౌడర్.
అంటే సైజెస్‌ని బట్టి.
అనే సైజెస్‌ని బట్టించి ప్రైస్ అనేది డిఫరెంట్ మారిపోతా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఇవి.
ఆహాహా!
ఒక్కోటి కారు ఉంటాయి.
ఓకే. బ్లౌజ్ కూడా చూపించు.
ప్రతిదీ బ్లౌజ్ వస్తాయి. విత్ బ్లౌజ్‌తో పాటు వస్తాయి ప్రతి ఒక్కటి.
ఓకే.
బ్లౌజ్ దీనికి సెల్ఫ్ వచ్చేసింది. కొన్ని కాంట్రాస్ట్ కూడా వచ్చేసి ఉంటాయి.
ఓకే.
కానీ సెల్ఫ్ కాంట్రాస్ట్ చూడండి.
ఓకే.
ఏ కాంట్రాస్ట్ ఉందో ఇంకా కాంట్రాస్ట్.
ఓకే. దీంట్లో లేవు కాటన్‌లో. కానీ భలే క్యూట్‌గా ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో.
దాని తర్వాత నెక్స్ట్ బుట్ట ఐటమ్ వస్తుంది మేడం.
ఇవి కలర్స్ ఏసేయండి. ఇలా పొడుగుగా ఏసేసి. అలాగే.
వస్తుంది.
ఎంతండి ప్రైసు?
ఇది వచ్చేసి హోల్‌సేల్ ప్రైస్ మేడం మనం ఇచ్చేది. బయట మార్కెట్‌లో వచ్చేసి ఆల్మోస్ట్ 2000 పైన ఉంటాయి. మనం ఇచ్చేది అంతా 1000 రూపీస్‌కి ఇస్తాం. నాకు సేవ్ పీసెస్.
1000 బాగున్నాయి. క్యూట్‌గా ఉన్నాయి. ఎంత క్యూట్‌గా ఉన్నాయో.
ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఇంకా ఇవే కాదు, చాలా ఉన్నాయి స్టాక్.
అదే మనం ఇగో చూస్తున్నాం కదా! ఇవన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే వీడియోలో కవర్ చేయలేము అన్నీ. ఓకే.
ఇవి రెగ్యులర్. ఇది వచ్చేసి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. ఓకే. బావుంది ఇది కూడా. ఇదెంత?
ఇది వచ్చేసి మార్కెట్‌లో 3000 వరకు ఉండిస్తాం మేడం. మేము హోల్‌సేల్‌గా వచ్చేసి ఆల్మోస్ట్ 1500 నుంచి 1800 వరకు డిజైన్ పట్టించి మారిపోతాం.
ఓకే. ఓకే. ఆన్‌లైన్‌లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్‌లైన్‌లో కూడా పర్చేస్
మనకి వితిన్ 2 డేస్‌లో అయితే డీటీడీసీ కొరియర్‌లో వచ్చేస్తుంది. అది హైదరాబాద్‌లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే లోకల్‌గా ఉన్న వాళ్ళకంటే దగ్గరలో ఉన్న వాళ్ళకైతే 1 డేలో వచ్చేస్తుంది.
కూడా 2, 3 రోజులు.
ఇది కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకైతే మనకి 2 డేస్‌లో వచ్చేస్తుందండి.
అవును మేడం. అంతా షిప్పింగ్ షిప్పింగ్ వచ్చేసి ఫ్రీనే వస్తుంది.
షిప్పింగ్ అనేది ఫ్రీనా? ఓకే. ఓకే. ఓకే.
ఇండియా మొత్తం ఎక్కడన్నా ఉన్నా కూడా బుక్ చేసినా కూడా షిప్పింగ్ మొత్తం ఫ్రీగానే ఇస్తాను. అదర్ కంట్రీస్ అయితే కనుక షిప్పింగ్ చార్జెస్ ఆ వెయిట్ బట్టించి ఉంటుంది.
ఓకే.
ఇట్లా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవే కాదు కలర్స్.
అవును. ఇగో చూస్తున్నాగా. ఇది కాకుండా ఇంక ఇటు పక్కన కూడా ఉన్నాయా అని మరి ఇది అమ్మాయిరాలు?
1 year.
Okay. Okay.
0 to 1 year సరిపోతాయి. 1 ½ వరకు సరిపోతాయి.
ఆహా!
వయసు కొంచెం పెద్ద.
ఇవి కూడా 0 టు 1 ఇయర్ వరకు సరిపోతుంది.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇవెంత ప్రైస్?
ఇవి ఆల్మోస్ట్ మార్కెట్లో 5000 నుంచి 5000, 4500 నుంచి ఉన్నాయి మేడం. మనమైతే హోల్సేల్గా 2500 ఇస్తాము.
ఓకే.
కలర్స్ మేడం.
ఈ బ్లౌజెస్ బాగుంది. బ్రోకేడ్ వచ్చినాయి.
ప్రతిదీ బ్రోకెట్ వచ్చింది.
బాగున్నాయి. వీటిల్లో ఇంకా చాలా మనమైతే అన్నీ చూపించలేము. టైం సరిపోదు కాబట్టి. చాలా బాగున్నాయి.
బుట్ట ఐటము. తర్వాత బ్రోకెట్ ఐటమ్ వస్తుంది మేడం అది. దాని తర్వాత కాంట్రాస్ట్ వస్తుంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మోడల్స్. ఇది వచ్చేసి ప్లెయిన్ డిజైన్. ఓకే, బ్లౌజ్ ఉండదు. And plain design.
Okay.
ఇవన్నీ 2 టు 5 ఇయర్స్ వరకు వస్తాయి మేడం.
2 to 25.
రెండు, 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్.
5 ఇయర్స్ వాళ్ళకి.
5 ఇయర్స్ సరే.
వీటి ప్రైసెస్ ఎంతండి?
వీటి ప్రైజెస్ ఆల్మోస్ట్ 2005. మొత్తం ఆల్ ఓవర్ బ్రోకెట్ వచ్చేసింది ఇది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది 2 to 5 years.
2 to 5 years వరకు వస్తాయి. ఇదొక మోడల్ అందం.
భలే ఉంది కదా అది.
ఇదొక మోడల్. ఇదొక మోడల్.
ఇవన్నీ కూడా ఎంత ప్రైస్ అన్నారు?
ఇవన్నీ 2500 నుంచి 5000 మధ్యలో వస్తాయి మేడం.
ఓకే. మనం ఏంటంటే మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే దాని ప్రైస్ మీరు ఆన్‌లైన్
దానిపైన నేను చెప్తాను. ఆన్లైన్ పర్చేసింగ్.
ఓకే.
ఒక పీస్ అయినా కూడా మనము డోర్ డెలివరీ చేస్తాం.
ఓకే. వీళ్ళకి కూడా మనకి ఇన్‌స్టాగ్రామ్‌లో పేజ్ ఉందండి. శ్రీ సత్య సిల్క్స్ అని. దాన్ని కూడా ఫాలో అవ్వండి. దాన్ని కూడా ఫాలో అవుతే మీకు రెగ్యులర్‌గా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు మిక్స్‌డ్ చెప్పేసారు కదా! ఇప్పుడు ప్రైసెస్ 2000
2500 నుంచి 5000 ఉంటాయి. డిజైన్ బట్టించి చేంజ్ అవుతాం.
ఓకే.
అన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్ అమ్ముతారు.
ఓకే. ఇవన్నీ ఒక డిజైన్‌లో వచ్చినాయి. ఇవి బ్రొకేడ్‌లో వచ్చినాయి.
ఇవి బ్రోకెట్స్.
ఇవి ఫస్ట్ చూపించింది.
అవును. Contrast colours.
Okay.
Customer price బట్టించి, డిజైన్ బట్టించి కన్వీనియంట్లీ ఏదైనా సెలెక్షన్.
అదే. ఇది హోల్‌సేల్‌లో ఎవరన్నా రీటైలర్స్ వాళ్ళు తీసుకోవాలంటే కూడా వాళ్ళకి కూడా మంచి అవకాశం అండి. అంటే మీరు ఇక్కడికొచ్చి మాట్లాడుకుంటే కూడా మీకు ఒక ప్రైస్ దొరుకుతుంది. ఎందుకంటే వీళ్ళు
డౌట్లు ఏదన్నా తీసుకున్నా కూడా మనం ప్రైస్ చేయడానికి అవకాశం.
ఎవరైనా రీసెల్లర్స్ అది బల్క్‌లో కొనుక్కుంటారు కదండీ! వాళ్ళకి కూడా మంచి ప్రైజింగ్‌లో వస్తుంది. ఇదేంటంటే రీటైల్ ప్రైస్ కూడా చెప్తున్నాం మేము. మీరు ఇక్కడికొచ్చి ఎక్కువ బల్క్‌లో సేల్ తీసుకుంటే మీకు ఇంకొక ప్రైస్ వస్తుందండి. సో, ఏంటంటే అవన్నీ ఇక్కడ రివీల్ చేయలేం కాబట్టి మేము వీడియోలో చెప్పట్లేదు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. ఏంటంటే బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తాయి.
ప్రతిదీ బ్లౌజ్ ఇదే కాంట్రాస్ట్ ఓపెన్ చేస్తున్నా.
చాలా బాగుంది. ఇదెంత రేట్?
ఇవి వచ్చేసి దీనిలో కూడా ఒక 3 మోడల్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ 3500 నుంచి 4500 మధ్యలో వస్తాయి.
దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి అంత ఓకే. పింక్ కానీ.
ఓకే. మనకి ఇలా బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్.
అదే కలర్ మనం బ్లౌజ్ ఇచ్చేస్తాం.
యాహ్!
వాటిలో కలర్స్.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వాటితోనే మనం ఎగ్జాక్ట్‌గా ప్రైస్ చెప్పలేం.
మోడల్స్ ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కటి ఎక్స్‌ప్లెయిన్ చేయలేము.
మీకు ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఇలాంటి మోడల్ కావాలి అనంటే ఇటువంటి మోడల్.
ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
అంటే కొన్ని బార్డర్స్ పెద్దగా వచ్చినాయి. కొన్ని చిన్నగా వచ్చినాయి.
కొన్ని చిన్న బార్డర్స్ ఉంటాయి. కొన్ని లెంతీ బార్డర్స్ ఉంటాయి. ఇవి బుట్ట బుట్ట ఐటమ్ మనకి. ఇందులోనే brocade, blouse brocade, blouse print almost 10 varieties ఉంటాయి మేడం.
ఇవెట్లమ్మా ప్రైసు?
ఇవి ఆల్మోస్ట్ 4000 నుంచి స్టార్ట్ అవుతుంది.
1000
4000 అప్ టు 9000 వరకు ఉన్నాయి. 9000 ఓకే.
ఇందులో కూడా మోడల్స్ ఏంటి రకాలు పట్టినాయమ్మా.
ఇది ఒక మోడల్. ఇది long border brocade item. Blouse brocade వచ్చింది. ఇందులో మళ్ళీ కాంట్రాస్ట్. ఇది టిష్యూ.
ఓకే.
ఇది కొంచెం చిన్న మోడల్ దాంట్లో. ఇది పట్టు మీద పట్టు.
ఓకే.
ఇది టిష్యూ. ఇది అంతా ఒకటి మోడల్. ఇది వచ్చేసి సెల్ఫ్ బ్రోకెట్ ఐటమ్ అది.
ఓకే. ఇవన్నీ ఏంటంటే మనకి 4000 నుంచి 8000 వరకు ఉన్నాయి.
9000 వరకు వస్తుంది.
9000 వరకు ఉన్నాయి. అంటే ఏది ఏ ప్రైస్ అనేది మనకి ఏదైనా వాట్సాప్ చేస్తే మనం ఓకే.
వాట్సాప్.
ఓకే. చూపించండి. మీకు ఏమైనా కలర్స్ ఉంటే వేసేయండి. ఒకవేళ
ఇవన్నీ స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి నేను
బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అవి బయట పోతే బోల్డ్ బోల్డ్ రేట్లున్నాయి.
అవును. ఇవి షోరూమ్స్‌లో ఆల్మోస్ట్ ఇక్కడ హోల్‌సేల్ ప్రైస్ కన్నా 3 టైమ్స్ ఎక్కువ.
ఓకే. ఓకే. ఇవి కూడా వేయి.
ఇందులో కలర్స్ ఓకే. ఇవన్నీ ఫ్రీ సైజ్ అబౌట్ 10 ఇయర్స్ వాళ్ళకంతా ఈ సైజ్.
ఓకే. ఓకే. బాగున్నాయి. ఇది కూడా వేసేయి. ఎంత భలే ఉంది అసలు కలర్ కాంబినేషన్.
ఇది ఇంకా చాలా ఉన్నాయి మేడం కలర్స్.
చూసారు కదండీ శారీస్, సారీ, పావడాస్ అయితే.
ఇటు మ్యాచింగ్ మనీ కూడా వచ్చేస్తుంది.
ఓకే. ఇది ఒక్కసారి ఒక 3
మొత్తం పాడాచి వస్తుంది మేడం. బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ కలరే మన ఓణి కూడా కవర్ చేస్తాం.
ఓకే. ఇంక మరి బయటికెళ్ళి తిరిగే తలనొప్పి లేదు. ఇదొకటి బాగా ప్రాబ్లమ్ అయిపోయింది ఓటీలు దొరకక. ఇంకొక 2, 2, 3 ఉంటే చూపిస్తారా ఇలాంటి?
అవును. ఇది మ్యాచింగ్ ఓణి. ఇటు మ్యాచింగ్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ గ్రీన్ పెట్టేసి.
ఓకే. దీనికి ఓణినే అర్థమైంది.
ఈ కలర్‌కి పింక్ వస్తుంది. ఆ పింక్ కలర్ మనము ఓని పెట్టేస్తాం.
ఆహాహాహా! ఓకే.
ఇది ఆరెంజ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ ఓని ఇచ్చేస్తాం.
ఇది మొత్తం సెట్‌కి ఎంత పడుతుంది?
ఇది మనము సెట్ అంటే కనుక పావడా సెపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇది ఓన్లీ సెపరేట్ కాస్ట్.
ఇది ఎంతుంటుంది?
ఇది పావడా వచ్చేసి మనకు 5500 అంటే ఈ ఓన్లీ ఇది వచ్చేసి 2500.